ఆదివారం రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్పటి వాణిజ్య పనుల శాఖ కమిషనర్ ఏ అనిల్ కుమార్ మరియా రాష్ట్ర రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ అజయ్ మిశ్రాకు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన ఈ శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓ లకు గజిటెడ్ హోదా వెంటనే కల్పించండి అని సంఘం పక్షాన లేఖలు ఇవ్వగా దాదాపు 8 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకు వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓ లకు గజిటెడ్ హోదా కల్పించకపోవడం చాలా బాధాకరమైన విషయానికి అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆవేదన వ్యక్తం చేశారు.
గతంలో సకల జనుల సమ్మెలో కానీ, రిలే నిరాహార దీక్షలు కానీ, ధర్నాలు కానీ, అమర నిరాహార దీక్షలు కానీ ఎన్నో బైండర్ కేసెస్ అయినాయి. నేను కూడా తెలంగాణ ముద్దు బిడ్డను. నేను ఈ హుజూరాబాద్ నియోజకవర్గం కరీంనగర్ జిల్లా గడ్డని. అప్పుడు కూడా నేను ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్నాను, ఎన్నో బైండర్ కేసెస్ అయినాయి. కానీ నేను కోరేది కోరిక ఏంటిది, ఎటువంటిది ఆర్థిక శాఖ కోరటం లేదు. వాణిజ్య పనుల శాఖలో ఏసీటీఓలుగా కొనసాగుతున్న వారిని 537 మందిని ఏసీటీఓలను గజిటెడ్ హోదా కావాలని అడుగుతున్నాను. ఇన్ని లేఖలు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఎందుకు ఈ యొక్క సమస్య పరిష్కారం కావటం లేదు, నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఇప్పటికైనా కోరడం నా ధర్మం కనుక మీరు ఇచ్చిన లేఖలు కూడా మొత్తం పూర్తి స్థాయిలో చూపెడుతున్నాను. కనుక ఈ సమస్య వెంటనే పరిష్కరించాలి. ఏసీటీఓ గజిటెడ్ హోదాకు సంబంధించిన ఫైలు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతకుమారి మేడం గారి దగ్గర ఉంది. కనుక వెంటనే మన తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఫైల్ను తెప్పించుకొని వెంటనే ఆమోదం పరచాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే వాణిజ్య పనుల శాఖకు ఒక మంత్రి గారు లేరు కనుక ఆ శాఖ ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది కనుక ఆ శాఖ మీ వద్దనే ఉంది కనుక మీరే ఈ చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను. వెంటనే పరిష్కరించండి. ఈ యొక్క సమస్య 8 ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు పరిష్కారం కావటం లేదంటే చాలా బాధాకరమైన విషయం. మన ప్రభుత్వంలో మేము ప్రభుత్వ ఉద్యోగులమే. అరే అన్ని తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏమో ఆ డిపార్ట్మెంట్లో గజిటెడ్ హోదాలో కొనసాగుతున్నారు. ఒక వాణిజ్య పన్నుల శాఖలోనే మేము ఏసీటీలుగా ఇప్పటి వరకు నాన్ గజిటెడ్ ఉద్యోగులుగానే ఇప్పటి వరకు గజిటెడ్ హోదా కూడా మాకు దక్కటం లేదు. కనుక మాకు గజిటెడ్ హోదా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇదే ఆంధ్రప్రదేశ్ సమాఖ్య ఆంధ్రప్రదేశ్లో నుంచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో అమలై దాదాపు 4 సంవత్సరాలు 212 జీవో, ఆ జీవో కూడా ఇట్లా ప్రతి ఒక్క కాగితం దాంతో పాటు ఒక్కొక్క జీవో పెట్టాను. ఇన్ని సమస్యలు దాదాపు కొన్ని వందల పేజీలు అది ఫైల్ అయిపోయింది ఇప్పటి వరకు, కానీ ఈ సమస్య పరిష్కారం కావటం లేదు. కనుక మీకు మన ప్రభుత్వంలోనే మన శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, ప్రతి ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు ఇన్ని లేఖలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఇచ్చినప్పటికీ కూడా ఎంటా చేస్తున్నారు. సిఎంపిసి నుంచి చీఫ్ సెక్రటరీ వద్దకు, చీఫ్ సెక్రటరీ వద్ద నుండి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ దగ్గరికి ఫైల్ వెళ్ళి అక్కడనే ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఈ ఫైల్ సమస్య పరిష్కారం కావాలంటే మన మేడం చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారి దగ్గర ఉంది. కనుక వెంటనే వాణిజ్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకు 537 మందికి ఏసీటీఓ హోదా కల్పిస్తూ వెంటనే జీవో జారీ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ. లేఖలు ఇచ్చానండి, శాసనసభ్యులే లేఖలు అందరి దాదాపు 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే 57 మంది ఎమ్మెల్యేల లేఖలు ఇచ్చాను, ఎమ్మెల్సీ లేఖలు ఇచ్చాను, పార్లమెంట్ సభ్యుల లేఖలు ఇచ్చాను, మంత్రుల లేఖలు కూడా ఇచ్చాను. ప్రతి ఒక్క లేఖ మిమ్మల్ని చూపెడుతున్నాను చూడండి. మీరు ఇచ్చిన లేఖలే మన ప్రభుత్వంలో వెళ్ళి మా సమస్య అలా ఉందని శాసనసభ్యుల వద్ద చెప్పుకుంటే వారు ప్రతి ఒక్కరూ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖలేవి. కనుక ఈ శాసనసభ్యులు కూడా ప్రజల చేత ఎన్నుకబడ్డ ప్రజాప్రతినిధులే. కనుక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత కూడా వీరిపై ఉంటుంది. కనుక వీరి వద్దకు వెళ్ళి అడగటంతోనే వీళ్ళు లేఖలు ఇచ్చారు, ఫోన్లు చేశారు. కానీ సమస్య ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాకపోవడం చాలా బాధాకరమైన విషయం. వెంటనే ఏసీటీఓ గజిటెడ్ హోదా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాను. జరిగిన ఎన్నికల సందర్భంలో జరిగిన శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగారు, ఏసీటీఓ గజిటెడ్ హోదా ఇవ్వండి, ఎందుకు పెండింగ్ పెడుతున్నారు ప్రభుత్వంలో అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క సమస్య అలాగానే ఉండంగా మరి ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ముగ్గురు మంత్రులు, 21 మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, గవర్నమెంట్ విప్ ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, సిపిఐ పార్టీ శాసనసభ నాయకుడు సాంబశివరావు గారు మరియు మజ్లిస్ పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ, 6 ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీ పక్షాన 2, ఇలాంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు లేఖలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఇచ్చినప్పటికీ అక్కడి నుండి చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి, చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ రజ్వీ గారి దగ్గరికి వస్తున్నాయి తప్ప కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాకపోవడానికి కారణం ఏందో నాకు అర్థం కావటం లేదు. కనుక ఈ సమస్య కనుక వెంటనే పరిష్కరించాలని నేను మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ గా తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన మిమ్మల్ని కోరుతున్నాను ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఒక ఏసీటీఓ అనేది ఒక బ్లాక్ పెన్ దగ్గర మేము ఒక గ్రీన్ పెన్ అడుగుతున్నాం తప్ప ప్రభుత్వం ఖజానాపై ఎటువంటి ఒక్క రూపాయి కూడా భారం పడదు. ఓన్లీ గజిటెడ్. ఇదే గ్రూప్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ 2లో ఏసీటీఓకు ఎక్కువ మార్క్ వచ్చిన వారికి ఏమో ఏసీటీఓ వాణిజ్య పన్నుల శాఖలో కేటాయిస్తారు. తక్కువ మార్క్స్ వచ్చిన వారు cooperative registrar, sub registrar, STO, deputy tahsildar, municipal commissioner, vehicle inspector, వీరు వీళ్ళ శాఖలలో అందరూ గజిటెడ్ హోదాలో కొనసాగుతున్నారు. కానీ ఒక వాణిజ్య పన్నుల శాఖలోనే ఏసీటీలు ఇప్పటిదాకా నాన్ గజిటెడ్ గానే కొనసాగుతున్నారు. మాకు గజిటెడ్ హోదా కావాలని ఇన్ని సంవత్సరాల ఈ తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ కావాలని తెలంగాణ కొరకు.